జీహెచ్ఎంసీ నూతన డివిజన్ల ఏర్పాటులో భాగంగా ప్రకటించిన ఎన్టీఆర్ నగర్ డివిజన్ను రద్దు చేసి లాల్ బహదూర్ శాస్త్రి పేరుతో ఉన్న ఎల్బీ నగర్ను డివిజన్గా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఎల్బీ నగర్ స్థానికులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో రోడ్డుపై వాహనాలు స్తంభించి భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. 60 సంవత్సరాల చరిత్ర ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి నగర్ను డివిజన్గా ప్రకటించకుండా ఎన్టీఆర్ నగర్ను నూతన డివిజన్గా ప్రభుత్వం ప్రకటించడానికి వ్యతిరేకిస్తున్నామని, కొత్తపేటలోని కొంత భాగాన్ని, లింగోజిగూడ డివిజన్లోని కొంత భాగాన్ని మహేశ్వరం నియోజకవర్గమైన ఎన్టీఆర్ నగర్ పేరు పెట్టి నూతన డివిజన్ ప్రకటించి ఎల్బీ నగర్ ప్రాంతం పైన అధికారులు వివక్ష చూపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎల్బీ నగర్ను డివిజన్గా ప్రకటించకపోతే ప్రతిరోజు నిరసనలు చేపట్టి ఎల్బీ నగర్ను పూర్తిగా బంద్ చేస్తామని హెచ్చరించారు.
కోసం జిహెచ్ఎంసి పునర్విభజనలో భాగంగా మనకు 150 డివిజన్లను 300 చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు ప్రభుత్వానికి మా ఒక డిమాండ్ అనుకోండి, జిహెచ్ఎంసీ అధికారులకు కూడా మా డిమాండ్, గత 60 సంవత్సరాలుగా రాజకీయాలకే వెన్న తెచ్చినటువంటి ఒక గొప్ప మహానాయకుని పేరు మీద మన లాల్ బహదూర్ నగర్ ఉంది. అట్లాంటి లాల్ బహదూర్ నగర్ కు చెందినటువంటి ఈ ప్రాంతాన్ని మరి లింగోజిగూడలో గతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం కొంత, కొత్తపేట డివిజన్ లో ఉన్నటువంటి కొంత భాగాన్ని తీసి ఎన్టీఆర్ నగర్ డివిజన్ లో కలపడం జరిగింది. మేము ఒకటే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం, రాజకీయాలకు విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసినటువంటి ఆ మహా గొప్ప మేధావి పేరు పెట్టినటువంటి ఈ ఎల్బీ నగర్ ఈ గ్రామాన్ని ఆయన పేరు మీదనే ఒక డివిజన్ ఏర్పాటు చేయాల్సిందిగా, లాల్ బహదూర్ శాస్త్రి గారి పేరు చిరస్థాయిగా చరిత్ర పుటల్లో ఉండే విధంగా ఆయన పేరును మళ్ళీ పునరాలోచించి ఎల్బీ నగర్ డివిజన్ గా నామకరణం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా ప్రాంతం దేంట్లో ఇందులో పైన అందులో పైన మాకేం అభ్యంతరం లేవు, కానీ మేం కోరుకునేది ఒకటే, ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఆ మహనీయునికి పేరు పెట్టినటువంటి ఆ పేరును ఆ పేరు మీదనే ఈ డివిజన్ ని కొనసాగించాలని చెప్పేసి మరొక మారు మేమందరం కూడా ఈ ప్రాంత ప్రజలమందరం కోరుకుంటా ఉన్నాం.
ఎల్బీనగర్ వాసులం అందరము ఈ యొక్క ఎల్బీనగర్ డివిజన్ పేరు పెట్టాలని చెప్పి ప్రతిపాదన తీసుకొచ్చినాం. గతంలో కూడా ఎందుకు తీసుకొచ్చినామంటే 1987లోనే ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే అతిపెద్ద మున్సిపాలిటీ ఇవాళ ఎల్బీనగర్ మున్సిపాలిటీ. 20 సంవత్సరాలు ఇక్కడ సుపరిపాలన సాగించిన ఈ మున్సిపాలిటీకి ఎల్బీనగర్ డివిజన్ పేరు పెట్టకపోవడం దురదృష్టకరణం. ఈ లెటర్ మేము ఆల్రెడీ అబ్జెక్షన్స్ పెట్టమన్న రోజే మేము పెట్టాము. ఎల్బీనగర్ పేరు పెట్టండి, డివిజన్ పేరు ఎల్బీనగర్ నియోజకవర్గం ఉంది, ఎల్బీనగర్ నియోజకవర్గం డివిజన్ పేరు కూడా పెట్టండి. ఇక్కడ జిహెచ్ఎంసీలో చూసుకున్న 16 నియోజకవర్గాలకు డివిజన్లు ఉన్నాయి. ఎల్బీనగర్ ఇంత పెద్ద జిహెచ్ఎంసీలో పెద్ద డివిజన్, అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గానికి ఎల్బీనగర్ డివిజన్ పేరు పెట్టమని చెప్పి ప్రతిపాదన చేస్తూ, అదే విధంగా ఈ యొక్క ఈ తీసుకుపోయి ఎన్టీఆర్ లో కలిపి ఎన్టీఆర్ పేరు పెట్టడము దురదృష్టకరణం అని తెలియజేస్తూ, అదే విధంగా చేసిర్రు, ఇది కూడా కొంచెం సవరించి ఎల్బీనగర్ పేరు మార్చి ఎల్బీనగర్ డివిజన్ గా ఏర్పాటు చేయాలని ఏకదాటపై ఎల్బీనగర్ విలేజ్ ఊర్లో ఎల్బీనగర్ ఓల్డ్ విలేజ్ ఎల్బీనగర్ అందరం కలిసి ఆల్ పార్టీస్ కలిసి ఇది ఒక నిర్ణయం తీసుకున్నాం.
50 డివిజన్లు ఉన్న కార్పొరేషన్ ని 300 డివిజన్లకు పెంచుతూ దాన్ని మహానగరంగా తీర్చిదిద్దినందుకు గవర్నమెంట్ కి కృతజ్ఞత తెలుపుతూ, అలాగే మాది ఎల్బీ నగర్ డివిజన్ ని సపరేట్ గా డివిజన్ ప్రకటించాలని ఇంతకుముందు మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని పరిగణనకు తీసుకోకుండా ఎల్బీ నగర్ తీసుకోపోయి ఎన్టీఆర్ నగర్ కలిపి దానికి ఎన్టీఆర్ నగర్ నామకరణం చేసి ఇంతకుముందు ఉన్న కార్పొరేషన్ మన్సూరాబాద్ లో కలిపిరు. అప్పుడేం సపోర్ట్ చేయలేదు. తర్వాత ఈ ఎల్బీ నగర్ తీసుకుపోయి లింగోజిలో కలిపిరు. అప్పుడు మేమేం చేయలేదు. మళ్ళీ ఇప్పుడున్న ఈ ఎల్బీ నగర్ తీసుకుపోయి మళ్ళీ ఎన్టీఆర్ కలుపున్నాము. ఇది మేము అబ్జెక్షన్ చేస్తున్నాము. దీనికి మేము ఎటువంటి చర్య ఎంతో అని చేసుకున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని జిహెచ్ఎంసీని 150 డివిజన్లను 300 చేయడంని ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నాం. కానీ ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి లింగోజిగూడ డివిజన్ మరియు కొత్తపేట డివిజన్ ని తీసుకుపోయి ఎన్టీఆర్ నగర్ డివిజన్, అందులో అది మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్న నియోజకవర్గం కలపడం ఎంతవరకు సమంజసమని ఇక్కడ ప్రజలు అందరూ ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ప్రతి విషయంలో అధికారులను కలవాలన్నా, ఏదైనా విషయాలపై ప్రజలు ఏమన్నా పనులపై వెళ్ళాలన్నా కానీ అంతా అయోమయం పరిస్థితిలో ఉంది. ఎల్బీ నగర్ అంటేనే లాల్ బహదూర్ శాస్త్రి అనే మహోన్నతమైన నేత పేరు మీద ఉన్నటువంటి ఈ నాయకుడిని అవమానపరిచే విధంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకొని ఈ ఎల్బీ నగర్ ప్రాంతానికి ఎల్బీ నగర్ డివిజన్ గా నామకరణం చేయాలి. లేని పక్షంలో గతంలో ఉన్న మాదిరిగా అటు కొత్తపేట డివిజన్ లో, ఇటు లింగోజిగూడ డివిజన్ లో మా ప్రాంతాన్ని ఎల్బీ నగర్ ఓల్డ్ ఏరియా విలేజ్ ని లింగోజిగూడ డివిజన్ లో మరియు ఆ కొత్తపేట డివిజన్ ని ఆ మన్సూరాబాద్ డివిజన్ లో కలపాలని మా ప్రాంత ప్రజానికం కోరుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఈ ఎల్బీ నగర్ ప్రాంతం ఉండాలని మా ప్రజల ఆకాంక్ష. ప్రభుత్వ